మార్చి నెలలో ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా రాశి ఫలాల కోసం అందరూ ఎదురు చూస్తూ ఉండుంటారు కదా. ఏ రకంగా ఈ మార్చి నెలలో ఉండబోతుంది అనేది ఈ మేషం మొదలు మీన రాశి వాళ్ళందరికీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ మార్చి నెలలో రకరకాల అంటే మేజర్ ట్రాన్సిట్స్ ఉన్నాయండి. అంటే గోచార రీత్యా గ్రహాలు మారే వాటిని మనం ట్రాన్సిట్ అని అంటాం ఇంగ్లీష్లో. సో ట్రాన్సిట్స్ అయితే మేజర్ ట్రాన్సిట్ అయితే ఒకటి ఉంది. తర్వాత ఇంకా రకరకాల ఈ సూర్య భగవానుడు ప్రతి నెల ఆయన రాశి సంచారం చేస్తూనే ఉంటారు. చంద్ర భగవానుడు అయితే ప్రతి 2.5 రోజులకి ఆయన రాశి సంచారం చేస్తూనే ఉంటారు. తర్వాత ఇంకా మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, అంటే శుక్ర, కుజ, బుధ వీళ్ళని బట్టి, తర్వాత ఆల్రెడీ డైరెక్ట్ అయిపోయిన గురు భగవానుడిని బట్టి, తర్వాత రాహుకేతువుల యొక్క కరెంట్ స్థితిగతుల్ని బట్టి మనం చెప్పుకుందాం. ఇంకా వచ్చే నెలల్లో కూడా మేజర్ ట్రాన్సిట్స్ అనేవి ఉన్నాయి కాబట్టి మే నెలలో, ముఖ్యంగా మే నెలలో అయితే 3 మేజర్ ట్రాన్సిట్స్ ఉన్నాయి కాబట్టి సో వాటిల్ని కూడా పునస్కరించుకుని కొన్ని కొన్ని టిప్స్ నేను ప్రతి రాశి వాళ్ళందరికీ కూడా చెప్పడం వీడియోలో జరుగుతుంది. అయితే ప్రతి ఒక్క వీడియోలో కూడా ప్రతి ఒక్క రాశి వారికి కూడా ముందు ఒక సూచన in terms of an motivational statement అనుకోండి, in terms of an advice which is very precious అనుకోండి, అది నేను చెప్పడం జరుగుతుంది. So please be careful. ఏంటంటే ఆ పర్టిక్యులర్ అడ్వైజ్ని నేను ప్రతి రాశి వాళ్ళకి రాసేటప్పుడు నేను ఆ నెల వీళ్ళకి ఏ రకంగా ఉండబోతోంది అనేది దృష్టిలో ఉంచుకుని మాత్రమే అది రాస్తున్నానే తప్ప it is not at all a fancy caption. So డెఫినెట్గా నేను అంటున్న ఆ పర్టిక్యులర్ స్టేట్మెంట్ని మీరు కనుక నెలలో ఎక్స్పీరియన్స్ కనుక అవుతున్నట్లయితే, అంటే అది నేను సంతోషం అని అన్ను, but at the same time అది అవ్వుండకూడదు అని కూడా అన్ను. అది అవుతున్నట్లయితే ఈ పర్టిక్యులర్ సూచన ఏదైతే నేను ఇస్తున్నానో అడ్వైజ్, ఆ అడ్వైజ్ని చాలా జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకుని మీరు లైఫ్ని ఈ ఏ మంత్లో నేను ఇచ్చే సూచనని బట్టి రెస్పెక్టివ్గా మీరు ఆ మంత్ని ఆ రకంగా కండక్ట్ చేసుకుంటారని ఆశిస్తూ మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి కర్కాటక రాశి వారందరికీ కూడా మార్చి నెలలో ఏ రకంగా ఉండబోతోందో తెలుసుకుందామా మరి? అయితే ఆ కర్కాటక రాశి వారికి నేను ఇచ్చే ఈ మోటివేషన్ టిప్ మార్చి నెలలో ఏంటంటే, మీరు ఏదైనా డ్రీమ్ని చేస్ చేస్తున్నట్లయితే, మీరు ఏదైనా ఒక సంకల్పం పెట్టుకున్నట్లయితే లైఫ్లో ఇది నేను సాధించాలి, దీని వరకు వెళ్ళాలి అని, ఖచ్చితంగా దాన్ని కంప్లీట్గా అచీవ్ చేసే మోడ్లోకి వెళ్ళండి. అంతేగాని ఇది కరెక్టా కాదా, 10 మందిని అడుగుదామా, 20 మందిని అడుగుదామా అనేది ఉండకూడదు. ఓకేనా? సో మార్చ్ నెలలో మీరు ఇప్పటిదాకా చేసుకున్న సంకల్పాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని the end చేసేయాలి. అంటే you have to achieve it.
మీ రాశి యొక్క లార్డ్ చంద్రభగవానుడు, ఆయన చక్కగా 2.5 రోజులకు ఒకసారి చక్కగా ట్రావెల్ చేసేస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు ఆహ్లాదంగా, అవునా? అయితే మీ మనసులు కూడా అంతే ఆహ్లాదంగా ఉన్నాయని ఆశిస్తూ, గురు భగవానుడు 11వ స్థానంలో మీకు కొన్నాళ్ళ నుంచి కూడా గోచారంలో ఉన్నారు. శని భగవానుడు రవి భగవానుడితో కలిసి మీకు అష్టమంలో గోచారం, బుధ భగవానుడు రాహు శుక్ర భగవానులు 9వ స్థానంలో, కేతు తృతీయ భావంలో మీకు గోచారం చేయడం జరుగుతోంది. కుజ భగవానుడు మీకు 12వ స్థానంలో. అయితే ఇక్కడ హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీ రాశి లార్డ్ 5వ స్థానంలో ఉండడం ప్రస్తుతానికి, అంటే సారీ మీ 5th house lord వచ్చేసేసి మీకు ఆయన్ని దృష్టిలో ఉంచుకుని కనుక చెప్పుకున్నట్లయితే మీకు కుజ భగవానుడు కూడా మీకు ఆయన 12వ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మీకు అర్ధాంతర ట్రావెల్ ఇష్యూస్ రావడం, అర్ధాంతరంగా ట్రావెల్ చేయవలసిన అవసరం రావడం, ట్రావెల్లో అలసిపోవడం, అన్నెసెసరీగా కొంచెం ఒళ్ళు అలిసిపోయిన అనిపించడం, ఫిజికలీ మజిల్ స్ట్రెయిన్ అయ్యాయి అనిపించడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. ఇబ్బంది అంటూ ఏం లేదు. బట్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఎక్కడా కూడా ఆర్గ్యుమెంట్స్, ఫైట్స్, కార్లు డ్రైవ్ చేసే వాళ్ళైతే మీరు ఆపి మరీ అవతల వాళ్ళతో కొంచెం డిస్కషను, కొంచెం హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలా చేయకుండా అలాంటి సిచ్యువేషన్ ఏమైనా వస్తే, ఓహో నేను చెప్పాను కదా, నేను విన్నాను కదా అన్నట్టుగా ఆవిడ చెప్పింది నేను విన్నాను కాబట్టి మనం చేయకుండా నవ్వేసి వెళ్ళిపోవడం, పర్వాలేదని అనడం, మనం క్షమించేసేస్తే మన కర్మే బాగుంటుందని అనుకోవడం, ముందుకు వెళ్ళిపోండి. మార్చి ఎంత 30 రోజులేగా, జీవితాంతం ఉంటుందా ఏమిటి? ఎడ్యుకేషన్ పంచమ లార్డ్ని చూస్తాం కాబట్టి 5th house lord మీకు కుజ భగవానుడు ఆయన 12వ స్థానంలో ఉన్నారు. సో ఇక్కడ ఏమవుతుందంటే వేస్ట్ ఆఫ్ టైం ఎక్కువ ఉంటుందండి. అంటే ఫోకస్ ఎక్కువ ఉండదు, వేస్ట్ ఆఫ్ టైం ఉంటుంది, శ్రద్ధ ఉండదు, ప్యాషన్ ఉండదు, ముందు కూర్చుండిపోతుంది. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే. ఓకే, ఇంకెందుకంటే సామెతలు రావులండి. సో కాబట్టి ఈ ప్యాషన్ ఉండదన్నమాట. కుజ భగవానుడు 12వ స్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్యాషన్ అనేది కూర్చుండిపోతుంది. సో అలా లేకుండా ఏం చేయాలి, మనం ప్లాన్ పెట్టుకోవాలి, డిసిప్లిన్ పెట్టుకోవాలి, ఫోకస్ పెట్టుకోవాలి. ఈ టైంకి చేయాలంటే ఆ టైంకి అది కంప్లీట్ అవ్వాలి. ఆ రకంగా చేసుకోండి, సరిపోతుంది. లవ్ అఫేర్ దానికి వచ్చినట్లయితే 5th house లార్డ్ని మళ్ళీ చూస్తాం కాబట్టి, ఎందుకంటే 5th house education, fun and రొమాన్స్కి ప్రతీక కాబట్టి ఇక్కడ కుజ భగవానుడు 12వ స్థానంలో సేమ్ మళ్ళీ అక్కడ కూడా ఇక్కడ ఏమవుతుందంటే అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్ ఇందాక మనం చెప్పుకున్నట్లే ఇక్కడ కూడా ఉంటాయండి. భాగస్వామితో, జీవిత భాగస్వామే కదా లవ్ అఫేర్లో ఉన్న తర్వాత పెళ్ళేగా చేసుకునేది, నెక్స్ట్ ఇంకా గృహస్థాశ్రమంలోకి వెళ్ళడానికే కదా ఇదంతాను. సో ఇక్కడ ఏమవుతుందంటే డౌట్ పడ్డము, ఆర్గ్యుమెంట్, మొండితనము, డామినెన్సీ, నాదే పై చేయని చూపించడము, ఇలాంటివి ఇక్కడ కొంతకాలం నుంచి జరగడం మీరు చూసుంటారు ముఖ్యంగా. సో ఇక్కడ అటువంటివి ఏమన్నా ఉన్నాయని అనుకుంటే ఆ ధోరణిలోకి వెళ్ళబోకండి, సరిపోతుంది.
ఈక్వల్ ప్రిఫరెన్స్ ఇవ్వండి అవతల మనిషికి కూడా. వాళ్ళు ఎందుకు అంటున్నారు అనేది కూడా ఒకసారి గమనించుకొని ముందుకెళ్తే మంచి జరుగుతుంది, ఇబ్బంది అంటూ ఏం లేదు. ఆర్గ్యుమెంట్స్, డిబేట్ల దగ్గర నుంచి కొంచెం దూరంగా ఉండండి, అవి ఇగ్నోర్ చేసేయండి ఆర్గ్యుమెంట్స్ ఏమన్నా వచ్చినట్లయితే. అది కూడా ఎప్పటి వరకు ఆల్మోస్ట్ కొంచెము ఒక 15-16 మార్చి వరకు అండి, ఆ తర్వాత అంతా బాగానే ఉంటుంది. మ్యారేజ్ స్థానాన్ని కనుక చూసినట్లయితే మీకు శని భగవానుడు సప్తమ లార్డ్ అవుతారు. ఆయన అష్టమంలో ఒక 2.5 సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ కూర్చున్నారు కాబట్టి ఆయన భాగ్యానికి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇంకే మంచిది. ఈ 2.5 సంవత్సరాల్లో ఎవరైనా పెళ్ళిళ్ళు అయిపోయి డైవర్సులు తీసేసుకుంటూ ఫైళ్ళు అయిపోయి ఇంకటివి ఏమన్నా ఉంటే think again, think again and take those files back. లేదా ఒకసారి జాతకం చూపించుకోండి, నంబర్కి డిస్ప్లే చేయండి. వీలున్నంత వరకు please keep up with your relationship. చూడండి, we are all brought up in different environments. అటువంటి ఎన్వైరన్మెంట్స్ నుంచి వస్తున్నప్పుడు రకరకాల ఆస్పెక్ట్స్లో మనకి రకరకాల అలవాట్లు ఉంటాయి. Think again, think again. సరైన సమయంలో వివాహం అవ్వలేదు అనుకుంటే థింక్ అగైన్, అడ్జస్ట్ అవ్వగలము అనుకుంటే come back to me and then call on the numbers and then maybe we can try and work out some magic together. All the very best. ఇక్కడ కెరియర్ అండ్ బిజినెస్కి కనుక వచ్చినట్లయితే 9th lord 10th lord కనుక చూసుకున్నట్లయితే మనకి మీకు గురు భగవానుడు 11వ స్థానంలోనే ఉన్నారు, వెరీ గుడ్. కుజ భగవానుడు మళ్ళీ మీకు 12వ స్థానంలో ఉండడము, రాహు ఆల్రెడీ మీకు ఆయన ఫేవర్లోనే ఉన్నారు కదా, ఇబ్బంది లేదు. ఆల్మోస్ట్ నవంబర్ 30వ తారీఖు 2023 అక్కడి నుంచి కూడా రాహు భగవానుడి యొక్క సపోర్ట్ అయితే మీకు అందుతూనే ఉంది. అంటే ఒక రకంగా శని భగవానుడు అష్టమంలో ఉన్నప్పటికీ కూడా రాహు భగవానుడి యొక్క సపోర్ట్ ఉండడం వలన పనులు అవ్వట్లేదు అవ్వట్లేదు అనుకున్న ధోరణిలో ఎక్కడో చోట అయి కూర్చుంటాయి, లాస్ట్లో ఊరట అనేది అయితే వస్తుంది, అవునా కాదా? సో ఆ రకంగా బాగానే ఉంటుంది. But delays in travels, delays in fund investment, ఎక్కడైనా ఫండ్స్ ఇరుక్కుని ఉంటే అవి రాకపోకపోవడము, లేకపోతే ఎవరైనా ఇవ్వాల్సి ఉంటే అవి రాకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ ఎక్కడ కూడా ఎక్కువగా అధికంగా ఫండ్స్ పంప్ చేయడం లాంటివి చేయకండి. ఏప్రిల్ 12 దాకా కాస్త పేషెన్స్ వహించండి. ఏప్రిల్ 12 దాటిన తర్వాత అప్పుడు I will let you put your funds. అక్కడ చేసుకుంటారు కానీ ఏమైనా చేసుకోవాలనుకుంటే ఇబ్బంది అంటూ ఏం లేదు. నవగ్రహ మంత్రాలు కుజ భగవానుడికి శని భగవానుడికి ముఖ్యంగా చేసుకోండి, మంచి జరుగుతుంది. హనుమాన్ చాలీసా ఖచ్చితంగా చేసుకోండి, మంచి జరుగుతుంది. Okay, all the very best. శుభం భూయాత్.